చంద్రబాబును ప్రజలందరూ తిరస్కరిస్తున్న తరుణంలో తెలంగాణలో ప్రజల తిరస్కరణకు గురైన కేసీఆర్ కుమారుడు కేటీఆర్ చంద్రబాబుకు అభిమానిగా మారినట్లుగా ఉన్నది. చంద్రబాబును ఆయన పేరును ఆయన పదే పదే ప్రస్తావిస్తున్నారు. చంద్రబాబు నేతృత్వంలో ఉన్న పచ్చ మీడియాలో రాగలనని బీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నట్లుంది. అందువల్ల అవకాశం వచ్చినప్పుడల్లా చంద్రబాబును పొగుడుతున్నాడు. తాజాగా ఆయన చంద్రబాబు ఒకప్పుడు ఆంధ్రాలో ఒక ఎకరం అమ్మితే తెలంగాణ వంద ఎకరాలు కొనే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో యాభై ఎకరాలు కొనుక్కునే పరిస్థితి ఉన్నదని ఎప్పుడో చంద్రబాబు ఏ కాంటెక్స్ట్ లోనే అన్నారట. ఆ కాంటెక్స్ట్ ఇప్పుడు అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ కోట్ చేసి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చెత్తగా ఉన్నది, తెలంగాణలో అద్భుతంగా ఉన్నదని ప్రశంసించాడని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ కోట్ చేసి కేటీఆర్ తన తన జబ్బలు తానే చరుచుకుంటున్నాడు, అలాగే తన తండ్రి జబ్బలు కూడా పరుస్తున్నాడు, జబ్బలు కూడా చరుస్తున్నాడు. ఆంధ్రాలో ఎప్పుడు ఒక ఎకరం అంటే తెలంగాణలో వంద ఎకరాలు కొనే పరిస్థితి ఉంది. అంటే కేసీఆర్ పాలన ప్రారంభం కాకముందు ఉందా? చంద్రబాబు ఎప్పుడైనా మరి తనకి కుప్పంలోనో లేకపోతే చంద్రగిరిలో ఉన్న రెండు ఎకరాలు అమ్మేసేసి ఇక్కడ ఒక రెండు వందల ఎకరాలు ఎందుకు కొనుక్కోలేదు? ఆయన ఏదో అక్రమ మార్గంలో వచ్చిన సొమ్ముతో కొనుక్కున్నాడే తప్ప ఆ ఎకరాలు అమ్మి ఇక్కడ కొనుక్కోలేదు. అంత గాలి కబుర్లు, గాలి పోగు చేసి ఎక్కడ ఎకరాలు అక్కడ అమ్ముతారు, ఎక్కడ ఎకరాలు ఇక్కడ కొంటారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో యాభై ఎకరాలు. నిజానికి ఇప్పటికి కూడా తెలంగాణలో భూమి పది లక్షలకి ఐదు లక్షలకి వచ్చే ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి ఎకరా. ఆంధ్ర ప్రాంతంలో అయితే అది పరిస్థితి లేనే లేదు. డెల్టా ప్రాంతంలో అట్లా యాభై లక్షలకు పైగా ఉంది ఎకరము. ఇక్కడ అర్బన్ మెట్రోస్లోను, అర్బన్ ఏరియాస్లోను, కమర్షియల్ ఏరియాస్లోను భూమి విలువ పెరిగి ఉండవచ్చు. అంత మాత్రాన ఏదో ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అంటే తాజాగా నాలుగైదేళ్లలో పరిపాలన వలన, లేకపోతే చంద్రబాబు పరిపాలన సమయం వలన, ఎందుకని అక్కడ భూమి విలువ తక్కువగా ఉన్నాయి, ఇక్కడ భూమి విలువ ఎక్కువగా ఉన్నది. అక్కడ భూమిని వ్యవసాయం కోసం ఉపయోగిస్తారు, ఇక్కడ భూమిని వాణిజ్య అవసరాల కోసం, కంపెనీల అవసరాల కోసం ఉపయోగిస్తారు. గో తొండలు కూడా గుడ్లు పెట్టని భూమి కూడా ఇక్కడ కోటి రూపాయలు కొన్ని ప్రాంతాల్లో కమర్షియల్ ఏరియాస్ లో ఉన్నది. ఇంకా గజం లక్షన్నర ఉన్నది చదరపు గజం. ఆంధ్రాలో కూడా చదరపు గజం లక్షన్నర. అప్పుడు బెంచ్ కంపెనీ సెంటర్ లాంటి సెంటర్లో ఇక్కడ తెలంగాణలో ఎంత ఉన్నదో అక్కడ కూడా అంతే ఉన్నది. ఈ వాస్తవాలన్నీ మర్చిపోయి ప్రజలకు తెలియదు కాబట్టి అవుట్ ఆఫ్ కాంటెస్ట్ కోట్ చేసి కేటీఆర్ చంద్రబాబు తనకు సర్టిఫై చేసినట్టు, అసలు చంద్రబాబు సర్టిఫికేషన్ మీద ఆధారపడటమే కేటీఆర్ దుర్దశను, దుస్థితిని అర్థం అర్థం పడుతుంది. నిజానికి ఆయన అలాగా చేసి ఉండకూడదు.
తెలంగాణలో రైతుల మీద ప్రభుత్వానికి ప్రేమ ఉందట, ఆంధ్రప్రదేశ్లో లేదు అని అని ఒక ఇన్ఫరెన్స్ సూత్రీకరణ చేస్తున్నాడు. అందుకనే మీటర్లు పెట్టడం లేదు, తెలంగాణలో మీటర్లు పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించను అని కేసీఆర్ చెప్పిన మాట నిజమే. తన పీక మీద కత్తి పెట్టినా కేంద్ర ప్రభుత్వ విధానాన్ని తను అనుసరించనని చెప్పాడు. కానీ ఆంధ్రలో మీటర్లు పెట్టడానికి అంగీకరించాడు సూత్రప్రాయంగా. అంటే విద్యుత్ డిస్కాములకు ట్రాన్ ట్రాన్స్ ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు విపరీతంగా నష్టాలు పేరుకుపోవటం వల్ల వాటిని తీర్చుకోవటానికి ఒక వెసులుబాటు కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూతన విధానాన్ని అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది. దానివల్ల విద్యుత్ ఎక్కడ రైతులు నిజంగా కన్జ్యూమ్ చేస్తున్నారా, లేకపోతే పరిశ్రమలు చోరీ చేస్తున్నాయా, లేకపోతే వాణిజ్య వర్గాలు చోరీ చేస్తున్నాయా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ తెలంగాణలో మీటర్లు పెట్టడానికి ఇరవై నాలుగు గంటలు విద్యుత్ వచ్చేస్తున్నానని ప్రకటనలు చేసి విద్యుత్ కొనని విద్యుత్తును కొనినట్లు, అధిక రేట్లకు కొనినట్లు చూపించి ఆ విద్యుత్తును ఏం చేస్తున్నారు, ఆ ఆ విధంగా చేతు డబ్బులు చేతులు మారుతున్నాయని విమర్శలు ఉన్నాయి. ఈ విమర్శలకు కేటీఆర్ సమాధానం చెప్పకుండా తిమ్మిని బమ్మి చేయాలని చూస్తున్నాడు. నిజానికి ఇక్కడ తెలంగాణలో ఇరవై నాలుగు గంటలు రైతులకు విద్యుత్ ఇవ్వటం లేదు, పది నుంచి పన్నెండు గంటలు కూడా అనుమానంగానే ఇస్తున్నారు కొన్ని ప్రాంతాలలోనూ. పది నుంచి పన్నెండు ఎకరాలు అంటే సగం, ప్రభుత్వం చెప్పిన దాంట్లో సగం విద్యుత్ మాత్రమే వ్యవసాయ రంగానికి ఖర్చు అవుతుంది. మిగిలిన సగం విద్యుత్తుని ఏం చేస్తున్నారు? లాగ్ బుక్లను మాయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వీటన్నిటికీ కేటీఆర్ సమాధానం చెప్పకుండా అక్కడ ఎకరం అమ్మితే ఇక్కడ వంద ఎకరాలు కొనవచ్చు, ఇక్కడ ఎకరం అమ్మితే అక్కడ ఎకరాలు కొనుక్కునే పరిస్థితి ఉన్నది యాభై ఎకరాలు అని కబుర్లు చెప్పడం అనేది ఒక రాజకీయ పరిణితి పొందిన రాజకీయ నాయకుడు కానీ, విదేశాల్లో విద్యను అభ్యసించిన ఒక యువ నాయకుడికి కానీ శోభించదు. అలాగే ఒక ప్రాంతాన్ని కించపరచడం కానీ, ఒక ప్రాంతాన్ని హెచ్చు చేయడానికి లేకపోతే తన వాదనను అంగీకరించుకోవడానికి ఇతర ప్రాంతాలను కించపరాల్సిన అవసరం లేదు. అనేక హిస్టారికల్ లెగసీ అంటే చారిత్రక కారణాల వల్ల కొన్ని ప్రాంతాల్లో భూములు పెరుగుతాయి, కొన్ని ప్రాంతాల్లో తగ్గుతాయి, కొన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతుంది, కొన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చెందరు, కొన్ని ప్రాంతాల్లో నస్మరంతి నాయకులు వచ్చి మాయమాటలు చెప్పి ప్రజల తలసరి ఆదాయం రెండు రెట్లు పెరిగిపోయింది, మూడు రెట్లు పెరిగిపోయింది అని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అలాగే జీడిపిలను కూడా మాయం చేస్తుంటారు, విద్యుత్ వినియోగాలు కూడా మాయం చేస్తుంటారు. అందరూ అలా చేయలేరు కేటీఆర్ గారు.
అందువల్లనే మెడ మీద కత్తి పెట్టిన మీటర్లు పెట్టడం పెట్టము అని కేసీఆర్ గారు చెప్పారట. అది ఎంత, అది విజ్డమ్మా, అది విజ్డమ్మా కాము తెలియదు. నిజానికి అది అంత తెలివైన నిర్ణయం కాదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే విద్యుత్ ఎక్కడ వినియోగం అవుతున్నదో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. అలాగే విద్యుత్ సంస్థలకు తెలియాల్సిన అవసరం ఉంది. నిజంగా విద్యుత్ వాడుతున్నారా, విద్యుత్ చోరీకి గురవుతున్నదా కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. చంద్రబాబును ప్రశం చంద్రబాబు ప్రశంసించాడని అనటము, చంద్రబాబును తాను ప్రశంసించడము పరస్పర డబ్బా, పరడబ్బా సొరడబ్బా పరస్పర డబ్బా అన్న ముళ్ళపూడి బాపు వాళ్ళ పుస్తకాల్లో ఉంటుంది. పరడబ్బా సొరడబ్బా పరస్పర డబ్బా. ఈ పరస్పర డబ్బాలు కొట్టుకోవడం వల్ల కేటీఆర్కి ఉపయోగం లేదు, చంద్రబాబుకి ఉపయోగం లేదు. కేటీఆర్ చంద్రబాబు ఇచ్చిన సర్టిఫికేట్ చూసి మురిసిపోవడం అనేది ఆయన దుస్థితికి కారణం. అదే మార్గంలో వెళ్తే కేటీఆర్ కూడా చంద్రబాబు మాదిరిగానే చరిత్ర కాలగతిలో కలిసిపోతాడు, చరిత్ర చెత్తబుట్టలో చేరిపోతాడు. ఆయనకి ఎంత భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఉండాలి, ఎంత చలాకీ నాయకుడు కదా ఆయన. చాలా మంచి ఆలోచన ఉన్నవాడు గాను, లేకపోతే చాలా క్విక్ ఐక్యూ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నవాళ్ళ కనిపిస్తుంటాడు. ఆ అలా కనిపించే వ్యక్తి సంయమనంతో వ్యవహరించడం బాగుంటుంది. చంద్రబాబుకు ధన్యవాదాలు అసెంబ్లీ మూలంగా చెప్పడం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని పరోక్షంగా విమర్శించడంగా ఎక్కువ మంది భావిస్తారు కాబట్టి ఆయన అలా అనటము మరి ఆయనకు ఏ కారణాలు మనకు తెలియదు, కానీ అది సరైన వ్యూహం అని నేనైతే అనుకోవటం.